గత 10 సంవత్సరాలుగా కౌన్సిలర్గా పనిచేసి వార్డును మారగోని నవీన్ గౌడ్ అన్ని విధాలుగా అభివృద్ధి చేశాడని తులసీనగర్ భక్తాంజనేయ స్వామి దేవాలయ మాజీ చైర్మన్ నేలపట్ల రమేష్ తెలిపారు. 30వ డివిజన్ కార్పొరేటర్గా డివిజన్ ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. 31 డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి మారగోని నవీన్ గౌడ్ డివిజన్ పరిధిలోని కట్టమైసమ్మ దేవాలయ ప్రాంతంతో పాటు పీవీఎన్ థియేటర్ రోడ్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మారగోని నవీన్ గౌడ్ ఎన్నికల ప్రచారానికి డివిజన్ ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తుంది. ఈ సందర్భంగా తులసీనగర్ భక్తాంజనేయ స్వామి దేవాలయం మాజీ చైర్మన్ నేలపట్ల రమేష్ మాట్లాడుతూ గత 2 సార్లు కౌన్సిలర్గా పనిచేసి 10 సంవత్సరాలుగా వార్డులో ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కరించడంతో పాటు వార్డు అభివృద్ధికి మారగోని నవీన్ గౌడ్ ఎనలేని కృషి చేయడం జరిగిందని చెప్పారు. ప్రస్తుతం నల్గొండ కార్పొరేషన్గా మారిన తరుణంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తిరిగి మారగోని నవీన్ గౌడ్ కార్పొరేటర్గా పోటీ చేసే అవకాశం కల్పించాలని, అభివృద్ధిని చూసి ఓటు వేసి మంత్రి కోరిక మేరకు 2000 మెజార్టీతో గెలిపించి మంత్రికి గెలుపును కానుకగా ఇవ్వాలన్నారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లిన సందర్భంలో నవీన్ కుమార్ గెలుపు ఖాయమని చెబుతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తులసీనగర్ భక్తాంజనేయ స్వామి దేవాలయ మాజీ చైర్మన్ మారగోని యాదయ్య, గఫార్ బాబా, సోయల్, జుబేర్, రాజు, ముంత నరసింహ, బంటి, భాను, ప్రవీణ్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 30వ డివిజన్ కార్పొరేట్ అభ్యర్థి మారగోని నవీన్ కుమార్ గారికి ప్రచారంగా మేము ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ నవీన్ గౌడ్ గారు గత 10 ఏళ్లుగా ప్రజలకు చేసిన సేవలు ఎన్నో అద్భుతంగా పనిచేశాడు. పేదలకు ఎంతో ఆర్థిక సాయం కానీ, కరోనా టైంలో ఇంటింటికి రైస్ పంపిణీ కానీ, అవే కాకుండా పేదింటికి కష్టం వస్తే నేనున్నానని చెప్పి తన వంతు సాయం చేయడం, మరెన్నో వార్డు అభివృద్ధికి డెవలప్మెంట్ చేయడం, సీసీ రోడ్లు అన్నీ కూడా కంప్లీట్ చేయడం, అట్లాగే సీసీ కెమెరాలు కూడా ఇవాళ ప్రజల రక్షణ కోసం సీసీ కెమెరాలు కూడా వార్డు మొత్తం కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ఎన్నెన్నో చెప్పుకుంటూ పోతే సామాజికంగా ఎన్నో చేసిండు. యువత అంతా కూడా పెద్ద ఎత్తున ఈసారి ఆయన గెలిపించుకోవాలి, భారీ మెజార్టీని ఇవ్వాలని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. కేవలం 2000 భారీ మెజార్టీ కోసమే మా ఈ ప్రయత్నము. మేము ఖచ్చితంగా 2000 మెజార్టీని నవీన్ అన్నకు గిఫ్ట్గా ఇస్తాం, వెంకటేష్ సార్ గిఫ్ట్గా ఇస్తాం. మంత్రి గారి కోరిక కూడా అదే, 2000 మెజార్టీ రావాలని. ఖచ్చితంగా మేమంతా మా యువత తరఫున మేము నవీన్ అన్నకు 2000 మెజార్టీ ఇచ్చి మంత్రి గారికి, మన కోమటి వెంకటేష్ సార్ గారికి మేము గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం.